హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియోలో వచ్చేసి మన ఇంట్లో వేస్ట్గా పక్కన పడేస్తే జీన్స్ ప్యాంట్లు ఉంటాయి కదండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళే కానీ. ఇవి కొన్ని రోజుల తర్వాత ఏంటంటే జిప్పులు ఫెయిల్ అయిపోయినా లేదంటే ఏదైనా డ్యామేజ్ అయిపోయినా ఇక ఇవి పనికిరావని చెప్పేసి పక్కన పడేస్తూ ఉంటాము, కొత్తవి పక్కన పెడుతూ ఉంటాం అనమాట. ఇవి ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. వీటిని పడేయకుండా పక్కన పెట్టకుండా ఏం చక్క మళ్ళీ రీయూజ్ చేసుకుని వాడుకునేలాగైతే చూపిస్తున్నాను. చిన్న టిప్పేలండి, బట్ అందరికీ హెల్ప్ అవుతుందని అయితే షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసేయండి. సో
ఫస్ట్ అయితే పాయింట్కి కాళ్ళ దగ్గర ఉన్న పార్ట్ ఉంటుంది కదండి, ఇదైతే కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను చెప్పడం కంటే మీకు వీడియోలో చూస్తుంటేనే క్లియర్గా అర్థమవుతుంది. నేనైతే ఇప్పుడు జీన్స్ పాయింట్ క్లాత్ తోటి రిమోట్కి కవర్ అయితే కుట్టి చూపిస్తున్నానండి. ఇంట్లో ఏ రిమోట్ ఉన్నా, ఏసీ రిమోట్ కానీ టీవీ రిమోట్ కానీ, దేనికైతే మీరు కవర్ కుట్టుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి దాన్ని తీసుకొని మెజర్ అనేది ఇలా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నా. రిమోట్ సైజ్ అనేది అంతే ఉంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రాగా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. మనం ఫోల్డ్ చేసి కుట్టుకున్నప్పుడు అది అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అందుకని ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక స్కేల్ తీసుకొని లైన్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకున్న తర్వాత అదేవిధంగా సిజర్ తోటి కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు మధ్యలో ఫోల్డింగ్ ఉంది కదండి, అది కూడా కట్ చేసుకోవాలి. ఇవి మనకి టూ పీసులు లెక్క వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి రెండు పీసులు ఈ విధంగా అయితే ఉంటాయి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ క్లాత్ని ఒకదానికొకటి జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసుకునే ముందు మన ఇంట్లో ఏవైనా ఇటువంటి ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉండేటివి చూసుకోండి. శారీస్ కొన్నప్పుడు కానీ లేదంటే ఇంట్లో ఏవైనా వస్తువులు కొన్నప్పుడు కానీ ఇట్లాంటి కవర్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న కవర్ వచ్చేసి వాషింగ్ మిషన్కి వచ్చిన కవర్ అనమాట. ఇదైతే కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న దాన్ని మనం ఫస్ట్ ఏ క్లాత్ అయితే కట్ చేసుకున్నామో దాన్ని విధంగానే ఇది కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పీసులన్నిటిని పక్కన ఉంచుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్పాంజీ షీట్ అండి. మనకి శారీస్లో వస్తూ ఉంటుంది, లేదంటే ఏవైనా కొన్నప్పుడు కూడా వస్తూ ఉంటాయి అనమాట. ఇవి ఏంటంటే మెత్తగా ఉంటాయి. మన రిమోట్లో వేసుకోవడం వలన రిమోట్ సడన్గా చేజారి కింద పడిపోయినా పగిలిపోకుండా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. అందుకని దీన్ని వేసుకోవాలి. ఇది లేదు అనుకుంటే జీన్స్ ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, దాన్నే మరొక పీస్ వేసుకున్నారంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. దీన్ని కూడా సేమ్ ఆ క్లాతుల విధంగానే మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ ఇవన్నీ కూడా సమానంగా ఉన్నాయా లేవా, హెచ్చు తగ్గులు ఏమన్నా ఉన్నాయా చూసుకొని ఎక్స్ట్రాగా ఏమన్నా ఉంటే వాటిని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్పాంజ్ షీట్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఉందన్నమాట, అందుకే లైన్ చూసుకొని కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి తీసుకున్న ఈ జీన్స్ ప్యాంట్ క్లాత్ ఉంది కదండి, ఫస్ట్ వచ్చేసి స్పాంజ్ షీట్, తర్వాత జీన్స్ ప్యాంట్ క్లాత్ పెట్టేసిన తర్వాత మళ్ళీ మనం పెట్టుకు తీసుకున్న కవర్ ఉంది కదా, ఆ కవర్ వేసుకొని పైన మళ్ళీ క్లాత్ వేసుకోవాలి. అది కూడా రివర్స్లో వేసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తుంటే మీకు క్లారిటీగానే అర్థమవుతుందిలేండి. ఇలా కరెక్ట్గా వేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీనిపైన మనము కుట్టుకుంటూ రావాలండి. సూదిదారం పెట్టి కానీ లేదంటే మిషన్ ఉంటే మిషన్ మీద కానీ కుట్టుకుంటూ రావచ్చు. అయితే అందరి ఇంట్లో మిషన్ అనేది ఉండకపోవచ్చు కాబట్టి ఇక్కడ నేను సూదిదారం పెట్టే కుట్టి చూపిస్తున్నానండి. అయితే ఇది జీన్స్ ప్యాంట్ క్లాత్ కాబట్టి మనకి సరిగ్గా కుట్టడం అవుతుందో లేదో అని టెన్షన్ అవసరం లేదు. అందుకే నేను ఇక్కడ కుట్టి కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా మిడిల్లో ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనకి మధ్యలో ఇది ప్లాస్టిక్ కవర్ పెట్టుకున్నాం కదండి, దాన్ని బయటికి తీసేసుకోవాలన్నమాట. రివర్స్లో వేసుకోవడం వలన మనకి మొత్తం కూడా మళ్ళీ ఒకే విధంగా వచ్చింది. చూస్తున్నారు కదా, మనం దారం పెట్టి కుట్టుకునే స్టిచ్ అనేది అసలు బయటికి కనిపించకుండా రివర్స్లోకి వెళ్ళిపోయింది. చూస్తున్నారు కదండి. ఇక పై వైపు తీసుకున్న ఈ ప్లాస్టిక్ కవర్ ఉంది కదా, దానికి మళ్ళీ జీన్స్ ప్యాంట్ క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులు అనేవి ఒక రెండింటిని కట్ చేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్ తీసుకొని కింద వైపున స్పాంజ్ షీట్, మళ్ళీ జీన్స్ ప్యాంట్ క్లాత్, మధ్యలో మనకి ఈ ప్లాస్టిక్ కవర్, పై వైపున జీన్స్ ప్యాంట్ క్లాత్ అనేది పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇది మనము చేతితో స్టిచ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం లేట్ అవుతుందండి. అదే మనకి మిషన్ మీద అనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది అంతే. మిషన్ ఉంటే మిషన్ మీద ఈజీగా కుట్టు వేసుకోండి. లేని వాళ్ళ కోసం ఈ విధంగా అయితే కుట్టి చూపిస్తున్నాను అనమాట. నేను లాస్ట్లో మిషన్ మీద కూడా కుట్టు చూపిస్తాను మీకు. కింతే అండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. స్టిచ్ అనేది మనకి ఎక్కడ కనిపించట్లేదు కదా చూడడానికి. ఇక ఇక్కడ పై వైపు రిమోట్కి ఓపెన్ ఉంటుంది కదా, దానికి ఏంటంటే కొంచెం యూ షేప్లో కట్ చేస్తున్నాను అనమాట. అది ఒక మోడల్ లాగా బాగుంటుంది. మనం బయట కొన్న రిమోట్లకు ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం డిజైన్ కోసం ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇక దీనిపైన కూడా మనం కుట్టు వేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రాగా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకొని పై వైపున ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావడమే. ఇక ఇప్పుడు శారీస్ కానీ డ్రెస్కి కానీ మనకి క్లాత్ లేసులు లాంటివి వస్తూ ఉంటాయి కదండి, వాటిని తీసుకున్నాను అనమాట. ఏదైనా కలర్లో ఉండేవి తీసుకోండి, మీకు నచ్చిన కలర్. ఇక్కడ నేనైతే ఎల్లో అండ్ రెడ్ కలర్లో రెండిట్లో చూపిస్తున్నాను మీకు. ఇలా మిడిల్లో లేస్ని పెట్టేసుకొని పైన క్లాత్ అలానే కింద క్లాత్ని ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈజీగానే ఉంటుంది, పెద్ద రిస్క్ ఏమి ఉండదు దీనికి. ఇదేమో మిషన్ మీద స్టిచ్ చేసిందండి. దానికి మనకి క్లోజ్ చేసుకోవడానికి ఓపెన్ చేసుకోవడానికి పై వైపు కింద వైపు లాక్ అనేది ఉండాలి కాబట్టి ఇక్కడ నేను క్లిప్ టైప్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా స్టిచ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇదే ఉండాల్సిన అవసరం లేదు, మామూలుగా మనకి హుక్స్లు ఉంటాయి కదా, వాటిని పెట్టి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం నీట్గా ఉంటుంది. ఓల్డ్ వాటికి ఏమైనా ఉంటే వాటిని కూడా తీసుకొని వీటికి జాయిన్ చేసుకోవచ్చు అనమాట.
చూసారు కదండి, చాలా నీట్గా వచ్చింది కదా రిమోట్ కవర్ అనేది. నాకైతే చాలా నచ్చింది అనమాట. ఇందులో రిమోట్ కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే టీవీ రిమోట్ అనమాట. ఏసీ రిమోట్ కూడా సెట్ అవుతుంది. కొంచెం పెద్దగానే కుట్టుకున్నాను అనమాట ఇదైతే నేను. ఇవి మనం బయట తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటాయండి. ఈజీగా మనం ఇంట్లో పనికిరాని వాటితోటి తయారు చేసుకున్నాం అనమాట. సో ఇవి చాలా చాలా నీట్గా ఉన్నాయి చూడండి. నాకైతే మళ్ళీ మళ్ళీ చూపించాలనిపించింది మీకు, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. సో ఇందులో నేను ఏసీ రిమోట్ ఉంటుంది కదండి, అది కూడా పెట్టి చూపిస్తున్నాను. రెండింటికి సెట్ అయిపోయింది అనమాట. సో ఇదేంటంటే మనం కొంచెం పెద్దగా తీసుకొని కుట్టుకున్నాం కాబట్టి ఇలా రెండింటికి సెట్ అయిపోయింది. చూసారు కదండి, ఇది చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. బయట కొన్న వాటికంటే ఇదే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మనం వాష్ కూడా చేసుకోవచ్చు ఏమైనా డస్ట్ పడినప్పుడు. క్లాత్ తయారు చేసుకున్నాం కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి ఎంత బాగుందో కదా. మీకు నచ్చిందా మరి? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.
సో చూసారు కదండి, రిమోట్ రిమోట్ కవర్ అయితే చాలా బాగుంది కదా. ఇట్లా మనం రిమోట్ కవర్స్ని కుట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, వాటర్ అనేవి పడిపోతూ ఉంటాయి అనుకోకుండా రిమోట్లోకి వెళ్ళిపోయి రిమోట్లు పాడవుతూ ఉంటాయి అన్నమాట. ఇవి మనం చాలా వరకు బయటనే తీసుకుంటూ ఉంటాం, కానీ బయట డబ్బులు వేస్ట్ చేసుకొని ఖర్చు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే మనకి వేస్ట్గా పనికిరావనే వాటితోటి ఎంచక్క ఇలా రిమోట్ కవర్స్ అనేవి కుట్టుకోవచ్చు అనమాట. మనకి ఇంట్లో ఏసీ రిమోట్లు ఉన్నా, టీవీ రిమోట్లు ఉన్నా ఇట్లాంటి కవర్స్ అనేవి ఈజీగా కుట్టుకోవచ్చు. సో మీకు ఏంటంటే టైం పాస్ అవుతుంది, ఏదైనా టీవీ చూస్తున్నా ఫోన్ చూస్తున్నా కూడా ఇట్లాంటివి అనేవి సింపుల్గా కుట్టుకోవచ్చు. చాలా బాగుంది కదండి. చూసారు కదా, డస్ట్ ఎక్కువగా పడిపోయినా మనం క్లీన్ చేయడం కష్టం అవుతుంది అనమాట వీటిపైన. అందుకని చెప్పేసి ఇలా కవర్ ఉందనుకోని సేఫ్టీగా ఉంటుంది. బాగుంది కదా. మరి మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.